namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. త్రిఘర్షణ షార్ట్ ఫిల్మ్ను ఆదరించండి అంటున్న పొదిలికి చెందిన యువ కళాకారులు. వివరాలకు వెళ్తే, పొదిల్లోని కళాకారులు, నటులు చిత్రీకరించిన త్రిఘర్షణ షార్ట్ ఫిల్మ్ ఈ నెల ఇరవైన రిలీజ్ అవుతున్న సందర్భంగా గురువారం సాయంత్రం పొదిలిలో చిత్ర బృందం విలేకరుల సమావేశం నిర్వహించారు. ముగ్గురు యువకులు తమ తమ లక్ష్యాలను చేరుకునే క్రమంలో తమ జీవితంలో ఎదురైన సంఘటనల ఇతివృత్తంతో తీసిన ఈ షార్ట్ ఫిల్మ్ ఎంతో అద్భుతంగా వచ్చినట్లు నటుడు, దర్శకుడు ఆసిఫ్ అన్నాడు. షార్ట్ ఫిల్మ్ తీసేటప్పుడు తమకు ఎదురైన అనుభవాల గురించి వివరించాడు. అంతేకాకుండా చిత్రీకరణ సమయంలో తమకు సహకరించిన చిన్ననాటి స్నేహితుల టీంకు కృతజ్ఞతలు తెలిపారు. శుక్రవారం విడుదలయ్యే ఈ చిత్రాన్ని యూట్యూబ్ ఛానల్లో ఇన్స్పైరింగ్ ఆసిఫ్ ఛానల్ ద్వారా చూడొచ్చని, ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ ఆదరించాలని చిత్ర బృందం కోరారు. ఈ కార్యక్రమంలో నటుడు, దర్శకుడైన ఆసిఫ్, మరో నటుడు Manikanta, Madhu, music composer Kenny, Kiranmayi, Vinod Raj, Amin, చిన్ననాటి స్నేహితుల బృందం రఫీ, రసూల్, యాసిన్, రోటీ, యజ్దాన్, షబ్బీర్, అశోక్ బండి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thanks అండి. ఆ, మన ట్రైలర్ లాంచ్ అప్పుడు కూడా, అదే ట్రైలర్ రిలీజ్ చేసేటప్పుడు కూడా మీరు వచ్చి సపోర్ట్ చేశారు మంచిగా. ఇప్పుడు కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటాం రిలీజ్ చేయాలి రిలీజ్ చేయాలని. ట్రైలర్ రిలీజ్ చేసి వన్ మంత్ అయిపోయింది. ఇంకా చేద్దాం చేద్దాం లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా మొత్తానికి ఫినిష్ అయిపోయింది. షూటింగ్ అయితే మేము ఒక ట్వంటీ డేస్ చేసామండి. ట్వంటీ డేస్ లో షూటింగ్ మొత్తం అయిపోయింది. కాకపోతే తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అనేది ఎడిటింగ్ అదంతా, సౌండ్ డిజైనింగ్ అదంతా కలిపి మాకు ఒక త్రీ మంత్స్ అయితే పట్టింది. మంచి అవుట్పుట్ వచ్చిందని నేను ఆశిస్తున్నాను. రేపు మీరు చూస్తారు, రేపు డిసెంబర్ ట్వంటీ రిలీజ్ అవుతుంది ఇన్స్పైరింగ్ ఆసిఫ్ యూట్యూబ్ ఛానల్లో. సో మీరు చూడండి, మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్ లో చెప్పండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ, ఇది అంతా స్క్రీన్ ప్లే ఓరియంటెడ్ అన్నమాట. ఒక త్రీ పీపుల్స్ ఉంటారు, త్రీ పర్సన్స్ ఉంటారు, త్రీ క్యారెక్టర్స్ ఉంటారు. సో మీ సింపుల్ గా ఉంటుంది స్టోరీ లైన్, ఏం లేదు. ఆ త్రీ పర్సన్స్ కి ఒకటే కావాలి, త్రీ పర్సన్స్ కి త్రీ ఎమోషన్స్. కాకపోతే వాళ్ళకి నీడ్ అనేది ఒకటే. అది వాళ్ళకి ఎలా వచ్చింది, ఏం చేశారు, ఎలా చేసుకున్నారు అనేది స్టోరీ లైన్ అనమాట. సో ఇది మొత్తం మనకి duration forty seven minutes twenty one seconds వస్తుందండి. మేము అంటే ఆ, ఇంచుమించు ఫస్ట్ ఒక థర్టీ మినిట్స్ కల్లా చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఎక్కడ ట్రిమ్ చేయాలో ఎక్కడ ట్రిమ్ చేయాలని అనిపించలేదు. సో ఫార్టీ సెవెన్ మినిట్స్ వరకు వచ్చింది. ఇంకా చెప్పాలంటే మనకి ఇప్పుడు ఇది ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కూడా మాకు సపోర్ట్ వచ్చింది మాత్రం మా ఆర్ట్ డైరెక్టర్ అశోక్ అన్నతో, తర్వాత మా రోటి అంకుల్ గారితో, వాళ్ళ వల్లే సపోర్ట్ అయితే మాకు గట్టిగా వచ్చింది. తర్వాత పబ్లిసిటీ కానీ, మాకు బ్యానర్స్ కానీ, పోస్టర్స్ కానీ, ఏదైనా ఏమైనా ఏదైనా అవసరం ఉన్నా సరే మాకు మా బాబాయ్ మూన్ స్టార్ ఫ్లెక్సీ రఫీ గారు చేశారు. సో వాళ్ళకి ఎప్పుడు మేము థ్యాంక్ఫుల్ గా ఉంటాము. వాళ్ళు లేకపోయి ఉంటే అసలు ఇవంతా మేము జరిగే వాళ్ళం కాదు. మాకు ఏం కావాలన్నా వెంటనే చేసి పెట్టేవాళ్ళు. దానికి మేము ఎప్పుడు చాలా థ్యాంక్ఫుల్ గా ఉంటామండి. ఇంకా నెక్స్ట్ ఈ చేసే ప్రాసెస్ లో నా క్యారెక్టర్స్ కావాలి, ఇంకా ఇద్దరు క్యారెక్టర్స్ అప్పుడు దొరికారు నాకు. అమర్ క్యారెక్టర్ మనీ, ఇంకా మైకిల్ క్యారెక్టర్ మధు.
వీళ్ళు ఎలా చేశారో మీరే రేపు చూస్తారు. పాపం బాగా హార్డ్ వర్క్ చేశారు. నైట్ షూట్స్ అన్నప్పుడు కూడా నైట్ సీక్వెన్స్ నైట్ సీక్వెన్స్ మొత్తం ఒక వన్ వీక్ అయితే షూట్ చేసాము. లాస్ట్ ఫైట్ సీక్వెన్స్ ఒక టూ డేస్ లో షూట్ చేసాము. బట్ నైట్ సీక్వెన్స్ మొత్తం ఒక వన్ వీక్ షూట్ చేసాము. ఒక్కోసారి ట్వెల్వ్ అయ్యేది, వన్ అయ్యేది, అయినా సరే మాతో పాటు అందరూ ఉండేవాళ్ళు. రోగి అంకుల్ గారు, అశోక్ అంకుల్ గారు, మొత్తం అందరూ ఉండేవాళ్ళు మాతో. ఆ సపోర్ట్ అనేది మాకు బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ మా డిఓపిసి వాళ్ళు రాలేదు, ఈ రోజు రాలేకపోయారు. సో నయీమ్ అండ్ అమీన్ వాళ్ళకు కూడా thanks చెప్పాలనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మా కెన్నీ మ్యూజిక్ డైరెక్టర్, మీకు చెప్తే ఫార్టీ సెవెన్ మినిట్స్ లోనే ట్వంటీ బీజిఎమ్స్ కొట్టాడు. సీన్ తగ్గట్టు సీన్ తగ్గట్టు, షార్ట్ తగ్గట్టు షార్ట్ తగ్గట్టు కొట్టాడు. అదైతే అసలు అసలు మీరు నేను చెప్పలేకపోతున్నాను, అంత బాగా చేశాడు. రేపు మీరు చూస్తారు ఖచ్చితంగా. చాలా బాగా కొట్టాడు. రోజు అన్న ఇది చేశాను ఇది చేశానని కొన్ని బీజిఎమ్స్ నేను వినగానే వెంటనే ఇది ఓకే అని చెప్పేసాను సీన్స్ కి. కొన్ని అయితే చెప్పినప్పుడు కొన్ని చేంజెస్ చేపించి మళ్ళీ పెట్టించాను. అదైతే అసలు పర్ఫెక్ట్. అసలు అంటే మేము స్టార్టింగ్ భయపడ్డాము, షార్ట్ ఫిల్మ్ చేసాము. ఇప్పుడు ఎంత ఒక సీన్ కి మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఎట్లా అవుతుంది ఏంటి అనేది చూసాము. కాకపోతే మాకు మా లక్ అనుకోవాలి కెన్నీ దొరకడం. Thank you Kenny, ఆ చాలా హార్డ్ వర్క్ చేసావు. ఫస్ట్ డేనే కలిసినప్పుడే నేను ఒక డెమో పెట్టి నాకు ఇది ఒకసారి డెమో పెడతావు అని చెప్పినప్పుడే నాకు ఎమోషన్ సీన్ కి నాకు కొట్టి చూపించాడు. అది నాకు వెంటనే నచ్చి ఇంకా వెంటనే నేను చెప్పేసాను, కెన్నీ మనం చేస్తున్నాం ఇంకా ఫిక్స్ అయిపోవాలి. So thank you Kenny. ఆ రేపు చూస్తారు మీరు. అంటే సీన్ తగ్గట్టు ఎమోషన్ తగ్గట్టు ఎమోషన్ వెంటనే ట్రాన్సిషన్ అవుతుంది అనమాట. ఎలివేషన్ ఏదైనా సరే పర్ఫెక్ట్ కొట్టారనమాట. దానికి మాత్రం కెన్నీని అయితే గట్టిగా మెచ్చుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అదే షార్ట్ ఫిల్మ్ లో మీ ట్రైలర్ చూస్తే అర్థమైపోద్ది. మదర్ క్యారెక్టర్ చేసిన కిరణ్మయి మేడం గారికి కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నాను. అంటే మేము ముందే చెప్పలేదు, అప్పటికప్పుడు చెప్పాము, ఇక ఇలా ఇలా క్యారెక్టర్ చేయాలి మీరు రావాలంటే వెంటనే మా కోసం వచ్చారు. వచ్చి చేశారు, బాగా చేశారు. అసలు నేను అనుకోలేదు అంత బాగా చేశారు. తర్వాత ఫాదర్ క్యారెక్టర్ చేసిన అశోక్ అంకుల్ గారికి కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నాను. Not only father character, ఆ డైరెక్టర్ గా చేశారు. ప్లస్ మళ్ళీ ఏదైనా కావాలనుకున్నా ఏదైనా చేయాలనుకున్నా సరే నెక్స్ట్ డే చేయాలనుకున్నా సరే వెంటనే ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళు. ఆ షార్ట్ ఫిల్మ్ లో చూస్తే మీకు టీ షాప్ సీన్ ఒకటి ఉంటుంది, అదంతా అక్కడ లేదనమాట. అదంతా సెట్ అరేంజ్ చేశారు. దానికి మాత్రం చాలా హెల్ప్ చేశారు అశోక్ అంకుల్ గారు, రోటి అంకుల్ గారు చాలా హెల్ప్ చేశారు. దానికి మేము థ్యాంక్ఫుల్ గా ఎప్పుడు థ్యాంక్ఫుల్ గా ఉంటాము. ఇంకా నెక్స్ట్ అసలు ఇదంతా మొదలైంది ఎక్కడి నుంచి అంటే నా బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు తేజ అని, టెన్త్ క్లాస్ నుంచి నా బెస్ట్ ఫ్రెండ్ వాడు. సో నేనేంటంటే నాకు ఒక యాక్టర్ అవ్వాలనేది, ఇంకా డైరెక్షన్
ముందుగా వచ్చిన మీడియాకి చాలా thanks. First Asif, చాలా thanks ఆసిఫ్కి, ఎందుకంటే ఈ ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అలాగే అశోక్ అంకుల్కి, రోటీ అంకుల్కి చాలా thanks. మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. ఏ పర్మిషన్ కావాలన్నా, ఎక్కడ ఏ షూటింగ్ స్పాట్కి వెళ్ళి అక్కడ పర్మిషన్ కావాలన్నా వాళ్ళిద్దరూ మమ్మల్ని ముందు ఉండి ఆ షూటింగ్ అయిపోయేదాకా, స్టార్టింగ్ నుంచి అయిపోయేదాకా మాతో ఉండి చేశారు. చాలా thanks వాళ్ళిద్దరికి. అలాగే కిరణ్మయి మేడం, మేము రమ్మన్నప్పుడే వచ్చి యాక్టింగ్ చేసి బాగా చేశారు. చేసి మమ్మల్ని సపోర్ట్ చేసిన ఆమెకి చాలా thanks. అలాగే కెన్నీ మ్యూజిక్ బాగా కొట్టారు.
అమీన్ అండ్ నయం ఇద్దరు డిఓపి చేశారు, బాగా తీశారు. మాకు అనుకూలంగా ఏ షాట్ ఎలా ఉండాలి, ఎక్కడి నుంచి ఆ కెమెరా అనేది మూవ్ అవ్వాలి అనేది చాలా బాగా తీశారు. అలాగే నాతో చేసిన ఆసిఫ్ అండ్ మధు ఇద్దరు బాగా చేశారు. ముగ్గురం బాగా చేశాం అని అనుకుంటున్నాను. మీరు చూసి మమ్మల్ని ఆదరించండి. పొదిల్లో ఏది చూసినా ఏది తీసినా బాగానే ఆదరిస్తారని అందరూ అనుకుంటున్నాను. ఇది కూడా అందరు చూసి ఓపికతో మమ్మల్ని ఒకసారి ఒకసారి చూసి మాకు వ్యూస్ వచ్చేటట్టు, లైక్స్ వచ్చేటట్టు మీ రివ్యూస్ కూడా మాకు చెప్పండి ఆ కామెంట్ సెక్షన్లో. Thanks.
ముందుగా మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే శివం వాళ్ళకి, రోటీ అన్నకి అందరికీ thanks. ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన ఆసిఫ్ అన్నకి thanks అయితే చెప్పలేను, కానీ అన్న ఇలాగే చెప్పాడు, కొంచెం చేయి కొంచెం చేయి, ఇంకా హార్డ్ వర్క్ చేయాలి అంటే ఎఫర్ట్ పెట్టాలి ఇంకా. అంటే ఒకటి రాలేదనుకో, అదే ఒక షార్ట్ రాలేదంటే మామూలుగా అయితే ఒక టేక్లో తీద్దాం అనుకున్నాం, కానీ అది కుదరదు. ఒక పదమూడు పద్నాలుగు టేక్లు ఎన్నైనా కానీ ఒక రోజు అయితే నాకు ఎగ్జామ్స్ ఉన్నా కానీ ఒకటి రెండు మూడు అయితే ఒకసారి నైట్ బ్యాంకింగ్ షూట్ అయితే వన్ వీక్ తీసిందాం. అన్న వాళ్ళు డిఓపి అదే నయమన్న వీళ్ళందరూ అయితే నయమన్న చాలా కష్టపెట్టాడు అన్న, చెప్పాలంటే చాలా కష్టపడి నయమన్న కింద కూర్చొని ఎట్లా అంటే అట్లా ఎట్లా పడితే అట్లా తీసేది అన్న, అయినా కొంచెం బాగా వచ్చింది. అలాగే ఎన్ని ఇరవై బీజంలు అంటే నాకే అర్థం కావట్లా, ఇరవై బీజంలు ఎట్టా కొట్టాడు నాకే, అది ఇన్స్ట్రుమెంట్ లేకుండా కొట్టాడు సాఫ్ట్వేర్. ఎన్ని thanks చెప్పాలి. అదేవిధంగా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thanks.
ముందుగా ఇక్కడికి వచ్చిన అందరు మీడియా మిత్రులందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఆ రఫీ అంకుల్ కానీ, అశోక్ అంకుల్ కానీ, రోటి అంకుల్ కానీ వీళ్ళందరూ మాకు ఏది కావాలన్నా మాకు సపోర్ట్ చేస్తూ ఇంత దూరం తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా నన్ను నమ్మారు ఫస్ట్ దీనిలో మ్యూజిక్ చేస్తారని మంచిగా. ఫస్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆసిఫ్ అన్నకి thanks చెప్పుకుంటున్నాను. ఫస్ట్ నన్ను నమ్మాడు. నేను నేను కూడా అనుకోలేదు ఇంత ఇలా చేస్తానని మ్యూజిక్. నన్ను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ నన్ను బాగా మంచి ఎంకరేజ్ చేస్తున్నందుకు నేను కూడా నా మంచి అవుట్పుట్ ఇచ్చానని అనుకుంటున్నాను. అసలు ఈ షార్ట్ ఫిల్మ్ నేను నాకు ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారని కూడా తెలీదు. నా ఫ్రెండ్ నాకు చెప్పాడు ఇట్లా షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారు, నిన్ను ఒకసారి మాట్లాడతారా అంటా అని. అసలు ఒక మాట చెప్పాలంటే నేను ఈ షార్ట్ ఫిల్మ్ చేయడానికి one of the reason Subbu అని నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడికి కూడా నేను చెప్పలేను, వాడు నా ఫ్రెండ్, వాడి thanks కూడా చెప్పలేను. వాడు వాడు నన్ను నమ్మాడు. అంతేకాకుండా ఆసిఫ్ అన్న కూడా నన్ను చాలా నమ్మి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను.
అందరికీ నా నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈ యూత్ పిల్లలు చక్కగా త్రిఘర్షణ అనేటువంటి ఒక విచిత్రమైన టైటిల్, ఈ టైటిల్లోనే ఒక గొప్పతనం ఉంది. అంటే అసలు ఆ వర్డ్ అనేది లేదు మనకి, త్రిఘర్షణ అనేటువంటి ఒక word English and also Telugu mixed తోటి ఒక వర్డ్ తోటి మంచి స్టోరీని రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆసిఫ్ టీం వీళ్ళు ముగ్గురు కూడా చాలా చక్కగా చేశారు. అంతేకాకుండా దీనికి మ్యూజిక్ ప్రాణం పోస్తుంది. నాకు సడన్ గా అశోక్ ఆ రోజు సండే నేను చర్చ్ నుంచి అయిపోయి జస్ట్ కాల్ చేశాడు, మేడం ఒక చిన్న మదర్ రోల్ ఉంది చేస్తారా అని. సరే అని చెప్పి వెళ్ళాను. అసలు స్టోరీ తెలీదు, ఏం తెలీదు, జస్ట్ ఆ సీన్ ఒక అక్కడ ఉన్న సీన్ వరకే చెప్పారు. సరే ఆ రోలు చేశాను, మంచిగా వచ్చిందని అనుకుంటున్నాను. అంటే పిల్లలు ఈ ఏజ్ లో ఎంత ప్యాషనేటెడ్ గా ఒక టీమ్ ని వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు మన సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వెళ్ళాను. కానీ నేను చేశాక అర్థమైంది అసలు అది దాంట్లో ఉన్న స్టోరీ ఎంత డెప్త్ ఉంది అనేది. నిన్న నేను ప్రివ్యూ చూసేంత వరకు కూడా అసలు ఆ స్టోరీ తెలియదు. చూస్తుంటే నేనే అసలు ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా సస్పెన్స్ గా చూసామన్నమాట. అలాగే మీరందరూ కూడా అలాంటి ఫీలే పొందుతారు. ఎక్కడ కూడా పక్కకి అసలు తిరగడాలని అనిపించదు ఆ స్టోరీ. ఆ విధంగా పిల్లలు అసలు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డైరెక్టర్ లాగా ఆసిఫ్ కానివ్వండి, అలాగే మ్యూజిక్ కానీ చాలా బాగా చేశారు. ఇంకా వీళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇచ్చినటువంటి అశోక్ మరియు రోటి బ్రదర్స్ వీళ్ళందరికీ కూడా thanks. అలాగే ఈ టీము ఇంకా ముందుకు వెళ్ళి చాలా మంచి మంచి ఎపిసోడ్లు అనేవి చేసి షార్ట్ ఫిలిమ్సే కాకుండా అసలు ఒక మంచి ఫిలిం తీయాలని వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను. Thank you.
అంటే నాకు ఇంకా వీలే అనిపిస్తుంది, ఇంకా నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి బ్యాచ్ అన్నమాట. వాళ్ళు లేకపోతే అసలు చాలా వరకు అయ్యేది కాదు. సో చిన్ననాటి స్నేహితులు ఒకసారి వచ్చి మాట్లాడితే కో- కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ చిన్ననాటి స్నేహితులు అనేటువంటి బృందం మీకు అందరికీ తెలిసిందే. పొదిలి పట్టణానికి కావచ్చు, పొదిలి మండలం కావచ్చు, ఆ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేద్దామనేటువంటి ఉద్దేశంతో ముందుకు పోతూ ఉన్నాం. అందులో భాగంగా మన పిల్లలు ఎప్పుడైతే ఈ విషయం చెప్పారో, చెప్పి చెప్పగానే ఒక మాట కూడా ముందు వెనక ఆలోచించకుండా మేము డైరెక్ట్ గా మీకు ఎంత సహకారం కావాలన్నా మేము అందిస్తామని చెప్పి వీళ్ళకి పూర్తి సహకారం అందివ్వడం జరిగింది. ఇది మీడియా ద్వారా మీరందరూ కూడా వాళ్ళకి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఇంకా మంచి మంచి ఫిల్మ్స్ తీయడానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ, ఇప్పుడు మా చిన్ననాటి స్నేహితులు ఉన్నటువంటి ఆరుగురు, అంటే డాక్టర్ నారాయణ గారు లేరు, మిగిలిన ఐదుగురు ఉన్నాం. ఆ, తలా ఒక మాట మాట్లాడతారు.
నా చేత కూడా నాకు డాక్టర్ క్యారెక్టర్ చేయించాడు. మన అబ్బాయిలే అన్నట్టు నేను ఇట్లా చేస్తే అట్లా కాదు బాబాయ్, ఇలాగే చేయాలి, నేను చెప్పినట్టే చేయాలి అని ప్రతి తను తనకి ఎలా కావాలో అలా కోరుకుని ఫిలిం తీశాడు. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం.
మామూలు.
నమే.
నాకు ఈ ఆసిఫ్ ప్రేమలేఖ కవర్ సాంగ్ నుంచి పరిచయం నాకు.
చెప్తాడు ఆయన.
అధికార ప్రతినిధి.
కానీ.
త్రిఘర్షణ షార్ట్ ఫిల్మ్ తీసినటువంటి మా పిల్లగాళ్ళందరికీ కూడా ఇదే ఉత్సాహంతో ఇంకా మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ తో పాటు వాళ్ళు కూడా ఆ వారి యొక్క నైపుణ్యాన్ని ఏ విధంగా చూపిస్తున్నారో దాంట్లోనే వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్లకు మా చిన్నారి చేతుల్లో ఉన్న అభినందనలు తెలియజేస్తున్నాను.